క్రైస్తవ జీవితం అంటేనే శ్రమపడే మనస్సు. ఏసన్న గారి గురించి మనకు తెలియదు ఏముందండి? ఏసన్న గారు అయితే సేవ చేయకపోతే, సువార్త చెప్పకపోతే, వాక్యం చెప్పకపోతే ఆ పూట భోజనం చేసేవాళ్ళు కాదు. కూటం క్యాన్సిల్ అయిపోయింది అనుకోండి, మీటింగ్ జరగలేదు అనుకోండి, ఆ రోజు ఏసన్న గారు వచ్చి ఫస్ట్ పడుకునేవాళ్ళు. ఎందుకంటే ఈరోజు నేను పని చేయలేదు కనుక నేను భోజనం చేయకూడదు. మరి ఈరోజు నీ సేవ నా సేవ ఎలా ఉంది? ఈ సేవ ఇలా క్రమక్రమంగా ఆశీర్వదించబడడానికి కారణం ఏంటి? వేల సంఘాలుగా మారడానికి కారణం ఏంటి? రాత్రి పగలు రాత్రి పగలు రాత్రి పగలు ఏసన్న గారు తిరిగి సేవ చేస్తూనే ఉండేవాళ్ళు. ఏసన్న గారు తన గదిలో పడుకుని ఎంతకాలం అయ్యేదో తెలిసేది కాదండి. ఏసన్న గారు చాలాసార్లు చెప్పేవాడు, నా గదిలో నా పరుపు మీద నేను పడుకొని పదిహేను రోజులు అయింది. చాలాసార్లు ఏసన్న గారు రోడ్డు మీదనే బండి ఆపుకొని, రోడ్డు మీద కారు కారు ఆపుకొని, రోడ్డు మీదనే షేవింగ్ చేసుకొని మొహం కడుక్కొని ప్రార్థనకు వచ్చేవాడు. ప్రయాణం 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 ప్రయాణం. నేను కొన్నిసార్లు అనుకుంటానండి, మాకైనా కొన్ని వసతులు ఉన్నాయి, ఇప్పుడు మాకు చాలా వసతులు ఉన్నాయి, కానీ ఏసన్న గారికి ఆ వసతులు, మంచి కారు కూడా లేదండి ఏసన్న గారికి. మాకైనా కొంచెం ఇప్పుడు కంఫర్ట్ ఉంది, కొంచెం కన్వీనియంట్ ఉంది మాకు, కానీ ఏసన్న గారికి ఆ అనుకూలత కూడా లేదు. ఓ చిన్న కారులో ఏసన్న గారు ప్రయాణం చేసిన రోజులు మనందరికీ తెలుసు. నాకైతే ప్రియులారా ఇంచుమించు ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాల క్రితం ఏసన్న గారు మా ఊరు వచ్చారు. చిన్న బండి అండి, చిన్న వ్యాన్, దాని నిండా సౌండ్ సిస్టమ్ పెట్టుకున్నారు. దాంట్లోనే ఆర్కెస్ట్రా వాళ్ళు కీబోర్డు వాయించేవాళ్ళు, దాంట్లోనే తబలా కొట్టేవాళ్ళు, దాంట్లోనే పాటలు పాడేవాళ్ళు, దాంట్లోనే ఏంటంటే మైక్ సిస్టమ్ ఆపరేట్ చేసేవాళ్ళు. తర్వాత సౌండ్ సిస్టమ్, వెనక భాగం అంతా సౌండ్ సిస్టమ్. ఇంకా మిగిలేది వచ్చేసి మధ్యలో ఒక సీటు, ఫ్రంట్లో ఒక రెండు సీటు ఉంటుంది. దాంట్లో డ్రైవరు, డ్రైవర్ పక్కన ఇద్దరు ఆర్కెస్ట్రా వాళ్ళు కానీ, కీబోర్డ్ వాళ్ళు కానీ, తబలా వాళ్ళు కానీ. తబలా వాయించేవైతే వెనకాల ఆ సౌండ్ సిస్టంలో ఇట్లా ఇరుక్కునేవాడు. స్వరూప్ బ్రదర్ అని ఉండేవాళ్ళు. సౌండ్ సిస్టమ్ అంతా సర్దేసి మూల ఇంతే ఇంత ప్లేస్ ఉండేదండి. ఆ ప్లేస్లో ఆయన కూర్చున్న తర్వాత డోరు క్లోజ్ చేసేవాళ్ళు. అలాగే కాళ్ళు చేతులు ముడుచుకొని ప్రియులరా కొన్ని గంటలు కొన్ని గంటలు కొన్ని కిలోమీటర్లు ప్రయాణం అండి. ఏసన్న గారు దాంట్లోనే కూర్చొని మా ఊరికి వచ్చి మా ఊర్లో సువార్త ప్రకటించినారు. మేము కళ్ళారా చూసామండి, మేము దానికి సాక్షులం. అంత అవసరం ఏముందండి? రూతక్క ఉన్నారు, ప్రేమక్క ఉన్నారు, ఏసన్న గారు ఏం అడిగితే దాన్ని వండి పెట్టడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. కూర్చొని ఒక చోట గుట్టుగా కూర్చొని తిని హాయిగా ఉండి ఆదివారం వచ్చి నాలుగు మాటలు చెప్పొచ్చు కదండి, ఎవరు కాదంటారు చెప్పండి. ఏసన్న గారు ఏ రోజు ఎక్కడుండేవాళ్ళు కాదు, రాత్రి పగలు రాత్రి పగలు శ్రమపడే మనస్సు, సేవను విస్తరింప చేయాలి, సేవను అభివృద్ధి పరచాలి, సేవ ఏ ఊర్లో అడుగు పెడితే అక్కడ ఒక మందిరం కట్టబడాలి అని చెప్పి రాత్రి మనకు తెలియని విషయం ఏం కాదు. ఏసన్న గారు కాళ్ళు ఇంత ఇంత వాసిపోయేది.
ప్రాణం పలుసార్లు తరుక్కుపోయేది. కూటానికి వచ్చేటప్పుడు బాగానే వచ్చేవాళ్ళండి, చెప్పులు వేసుకునేవాళ్ళు అన్నగారు. ఏసన్న గారి చెప్పులు కూడా నూట యాభై రూపాయలు ఆయన చెప్పులు వాల్యూ, నూట యాభై రూపాయలు అండి ఏసన్న గారు వేసుకునే చెప్పులు విలువ. ఆ చెప్పులు వేసుకొని వచ్చేవారు. వాక్యం చెప్పారండి. వాక్యం చెప్పిన తర్వాత ఏసన్న గారు బయటకు వస్తే కాళ్ళు చెప్పులు పట్టేది కదా, ఎందుకంటే కాళ్ళు ఇంత వాసిపోయేది. సుఖపడ్డానికి అవకాశాలు ఉందండి, నెమ్మదిగా బ్రతకడానికి బోల్డని అవకాశాలు ఉన్నాయి. కానీ సుఖపడ్డానికి, ప్రశాంతంగా బ్రతకడానికి ఆయన కోరుకోలేదండి. శ్రమ పడ్డమే ఆయుధంగా ధరించుకున్నారు. ఏసన్న గారికి ఆరోగ్యం పాడైపోయిన విషయాలు కూడా మీ అందరికీ తెలుసు. నేను గుంటూరు జిల్లా వాళ్ళకి ప్రత్యేకంగా ఏసన్న గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏసన్న గారి ఆరోగ్యం పూర్తిగా పాడైనప్పటికీ కూడా ఏసన్న గారు ఒక్కరోజు కూడా ప్రశాంతంగా కూర్చోలేదండి. సేవ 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 సేవ. ఒకరోజు సేవకుల సదస్సు జరుగుతుంది. ఆ రోజు ఏసన్న గారిని నాకు బాగా గుర్తుందండి. నేను మన వైఎస్ఎన్ ఉన్నారు కదండి, ఆయన ఇద్దరు ఇలా ఇద్దరు చేతులు పట్టుకుని ఇలా ఏసన్న గారిని ఎత్తుకొని వచ్చి కూర్చోబెట్టాం. సేవకులు కూడిక ఆ రోజు సోమవారం ఇలా చేతుల మీద ఎత్తుకొని వచ్చి కుర్చీలో కూర్చోబెట్టాం. కారులో నుండి ఇలా ఎత్తుకొని వచ్చి కూర్చోబెడితే ఆ రోజు వాక్యం చెప్పారు ఏసన్న గారు. వాక్యం చెప్తూనే ఉన్నారండి. ఇంకా నీరసం వచ్చేసి వీక్ అయిపోయారు. నన్ను తీసుకెళ్ళిపోండి, ఇంకా నేను కూర్చోలేనంటే మళ్ళీ ఇలా చేతుల మీద ఎత్తుకుని వెళ్ళి కారులో కూర్చోబెట్టాడు. ఆ రోజు సాయంత్రం మన చిలుకలూరుపేట దగ్గర ఎక్కడో మీటింగ్ అండి. తీసుకొచ్చి ఏసన్న గారిని మా రూమ్లో పడుకోబెట్టాం శారదా కాలనీలో. పడుకుంటే ఇక ఏసన్న గారికి మన మన స్పృహలో లేరండి వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే కోమలకు పోయారేమో అనిపించింది. అన్నా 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 భోంచేస్తారు లేంటంటే మన స్వాధీనంలో లేరు ఏసన్న గారు. అప్పటికే ఆరోగ్యం బాగా దెబ్బతినేసింది ఏసన్న గారు. మన స్వాధీనంలో లేరండి వాళ్ళు. ఆ తర్వాత నేను అనుకున్నాను ఇంకా అన్న మీటింగ్ వెళ్ళాలంటే కష్టం అని చెప్పి అక్కడ నుండి వాళ్ళు ఫోన్ చేస్తారు, ఏసన్న గారు ఎన్నింటికి బయలుదేరుతారు, ఇంకేంటయ్యా బయలుదేరేది, ఆయన గారికి ఆరోగ్యం బాగాలేదు, రాలేరు వాళ్ళు, ఎవరైనా వస్తారులే మన పాస్టర్స్ వాక్యం చెప్తారని చెప్పడం జరిగింది. సరే నేను ఇంకా సాయంత్రం వరకు చూసిన పాస్టర్స్ ఉన్నారు, మన రాజు పాస్టర్ గారు ఉన్నారు, వెస్లీ గారు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు ఎవరైనా పంపించవచ్చు అని కూడా మనసులో అనుకొని ఇక ఏసన్ గారికి ఒక మాట చెప్దామని సాయంకాలం వెళితే అప్పుడే ఏసన్ గారు కొంచెం స్పృహ వచ్చినట్టుంది. అప్పుడు నేను అన్న దగ్గరికి వెళ్ళానా, సాయంత్రం పలానా చోరు చోట కూటం, మీరు కూటానికి వెళ్ళాలి కదా, మీకేమో బాగాలేదు కదా, అన్నోళ్ళు ఉన్నారు వాళ్ళని పంపించేస్తానన్నా, మీరు కొంచెం విశ్రాంతి తీసుకోమంటే ఏసన్ గారు ఒక మాట అన్నాడండి. టక్కన లేచి, అవును కదా నేను మీటింగ్ వెళ్ళాలి కదా, కారు పెట్టండి బయలుదేరుతాను అంటున్నాడు. ఇంకేం బయలుదేరుతాడన్నా, మీరు బయలుదేరి ఓపిక మీకు యాడుంది అసలు, నా మాట ఏంటండి అన్న, కొంచెం విశ్రాంతి తీసుకోండి అన్న, మీరు విశ్రాంతి తీసుకుంటే మరలా రేపు వెళ్ళొచ్చు ఏసన్ గారు అని అంటే అన్న లేదు లేదు నేను వెళతాను. ఎవరో వెళతారన్నా ఈ పూట వాక్యం చెప్పొస్తాను ఏసన్ గారు అన్నారు. సేవ అనేది నా కిరీటం, నా కిరీటాన్ని నేను ఎవరికి ఇవ్వను, నేను కూటానికి వెళ్ళాల్సిందే అన్నాడు.
హల్లెలూయా. నేను అన్నాను, మీరు అసలు కూర్చొని నిలబడలేకపోతుంటే, నేను నేను నిలబడలేమో కానీ కూర్చోగలుగుతాను కదా, నాకు కుర్చీ వేస్తారా, కొద్దిసేపు కూర్చొని నేను వాక్యం చెప్పి వస్తాను, నేను వస్తానని వాళ్ళకి చెప్పాను. ఒకవేళ నేను రాకపోతే ఆ జనం ఆ పాస్టర్ గారిని తిట్టుకుంటారేమో, ఏసన్ గారు వస్తాడని ఊరంతా చెప్పాడు, ఈయన ఏసన్ గారు చెప్పి పేరు చెప్పి సంపాదించుకుంటున్నాడు, ఇంకేదైనా అంటారేమో, ఆ సేవకుడికి ఇబ్బంది అవుతుందిరా, ఆయన నేను వెళ్ళి కాసేపు కాబరా, ఇబ్బంది ఏమి ఉండదురా, నేను వచ్చేస్తాను, నేను నాకు ఓపిక ఉందని ఆ స్థితిలో కూడా వెళ్ళి ఏసన్ గారు కుర్చీలో కూర్చొని వాక్యం చెప్పి వచ్చారు. ఆలోచించండి ప్రియులారా, ఎవరి కోసం, దేనికోసం శ్రమపడే మనస్సుని వాళ్ళు ఆయుధంగా ధరించుకున్నారు. చప్పట్లు కొడుతూ మన ప్రభుని స్తుతిద్దాం గట్టిగా గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఏసన్న గారికి చాలామంది చెప్పారంట, ఏసన్న గారు అరవై సంవత్సరాల తర్వాత మీరు తిరగొద్దు, ఒక చోటు కూర్చోండి, మీ ఆరోగ్యం చూసుకోమని చాలామంది ఏసన్న గారికి సలహా ఇచ్చారండి. కానీ ఏసన్న గారు తమ శేష జీవితం ఆఖరి క్షణం వరకు, తమ ఊపిరి ఉన్నంత వరకు, అన్న చెప్పేవాళ్ళు, నా పిడికిడితో ఒక ముద్ద అన్నం తిని నాకు ఓపిక ఉన్నంత వరకు నేను సువార్త చెప్తాను. అందుకే చూడండి, చాలామంది సేవ చేశారు ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు సేవ చేశారు. వాళ్ళ సేవకు దైవజనులు యేసన్న గారు చేసిన సేవకు తేడా ఏంటి, వ్యత్యాసం ఏంటంటే ప్రియులరా, అందరూ సేవ చేశారు, వాళ్ళ కంఫర్ట్ను బట్టి వాళ్ళ కన్వీనియంట్ను బట్టి అందరూ సేవ చేస్తూ వచ్చారు. దైవజనుడు యేసన్న గారికి వీలు లేకపోయినా, ప్రతికూలంగా ఉన్న ఎన్ని వర్షాలు, ఎన్నిసార్లు వర్షాల్లో తడుస్తూ వాక్యం చెప్పారండి. ఎన్ని మహాసభల్లో వర్షాలు తడుచుకుంటూ వాక్యం చెప్పారు. ఎన్ని చోట్ల మన పిరంగిపురంలో కూడా బురద బురద అంత ఏరియా అంత బురద బురదగా మారిపోతే ఆ బురదను తొక్కుకుంటూ వచ్చి వాక్యం చెప్పిన సందర్భాలు లేవంటారా అండి? యేసన్న గారి ఆరోగ్యం పాడైపోయి, పూర్తిగా పాడైపోయి, రెండు కిడ్నీలు పాడైపోయిందండి. మనుషుల ఊపిరి పొరపాటున తాకూడదు యేసన్న గారికి, ఇంకా పూర్తిగా ఆరోగ్యం క్షీణించిపోతుంది. అయినప్పటికీ యేసన్న గారు ఓల్ నైట్ ప్రేయర్లో కుర్చీ వేసుకుని కూర్చొని ప్రార్థన చేస్తూనే ఉండేవాళ్ళు. మేము వెళ్ళి యేసన్న గారిని ప్రాధాయపడేవాళ్ళు, అన్నా మీరు ఇలా జనాల్లోకి రాకూడదన్నా, వాళ్ళ శ్వాస మీకు తగిలితే మీ ఆరోగ్యం ఇంకా పాడైపోతుంది, రమ్మంటే ఏయ్ అని మమ్మల్ని గద్దించి, ప్రజలు వచ్చారా ప్రార్థన చేయాలి వాళ్ళకని ప్రార్థన చేస్తూనే ఉండేవాళ్ళు. ప్రార్థన చేసి రెండు చేతులు పడిపోయాయి కొన్నిసార్లు, చేతులు లేచేయి కాదండి. మేము చేతులు చేతులు బరువు ఎక్కిపోతే మన సంఘ పెద్దలు వాళ్ళు వీళ్ళు యేసన్న గారు ఇలా చేతులు పట్టుకుంటే అప్పటికి కొన్ని గంటలు కొన్ని గంటలు ప్రార్థన చేశారు. సేవలో మైనులాగా కొవ్వొత్తిలాగా కరిగిపోతూ ప్రియులారా, మన మినిస్ట్రీస్కి మన రాష్ట్రాన్ని గొప్ప వెలుగును అందించిన గొప్ప దైవజనులు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా, చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మరి యేసన్న గారు మనకు మాదిరి కాదంటారా?
దైవజనులు యేసన్న గారు మనకు ఒక మాదిరి. మరి యేసన్న గారిని మాదిరిగా పెట్టుకున్న మనం, నాతో కలిపి మాట్లాడుతున్నాండి, ఈరోజు మనం యేసన్న గారి లాగా శ్రమ పడుతున్నామా, కష్టపడుతున్నామా? ఇది కష్టం, అది కష్టం, ఇది ఇబ్బంది, అది ఇబ్బంది, ఇది పోరాటం అనుకుంటున్నామా? లేకపోతే శ్రమపడే మనస్సుని ఆయుధంగా ధరించుకొని శ్రమ పడుతుంది. యాకోబు, ఒకప్పుడు నీవు అడ్డదారిలో సంపాదించాలనుకున్నావు, అది కాదు నా చిత్తం. నేను నిన్ను నిర్మిస్తాను, నిన్ను ప్రయోజకుడిగా చేస్తాను, కష్టపు విలువ ఏంటో నీకు తెలిసేటట్లుగా నేను చేస్తాను. యేసన్న గారికి ప్రతి రూపాయి కూడా చాలా విలువేనండి. యేసన్న గారికి ఒక్కొక్క రూపాయి కూడా విలువే. ఎందుకంటే ఆయన ఆ రూపాయి నుండి వచ్చాడండి. ఆ రూపాయి విలువ యేసన్న గారికి తెలుసు. అందుకే పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే అరిబరిగా ఆయన ఖర్చు పెట్టడు. ఆలోచించి ఆలోచించి ఆలోచించి. ఎప్పుడైనా మనకు ఒక పదివేల రూపాయలు ఇచ్చాడు అనుకో యేసన్న గారు, మందిరం కడుతున్నాం పలానా చోట, పదివేల రూపాయలు నాకు ఇచ్చేవాడు. నేను సంఘాలు ఉన్నప్పుడు నేను పదివేల రూపాయలు తీసుకెళ్ళి మరలా ఫోన్ చేయాలి, యేసన్న గారు పదివేలు తీసుకొని నేను క్షేమంగా వచ్చానని చెప్పాలి. ఆ పదివేలే కదా అని చిన్న చూపు చూడడానికి లేదు. ఎందుకంటే చా ఎన్ని జాగ్రత్తలు చెప్పేవాడు. రే పది పదివేల రూపాయలు ఇచ్చి, రే జాగ్రత్త బ్యాగ్లో పెట్టుకో, జాగ్రత్త బస్సులో ఉన్నప్పుడు నిద్రపోతామేమో, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఈ పదివేల రూపాయలకి ఇన్ని జాగ్రత్తలు చెప్తాడేంటి యేసన్న గారు అంటే, రూపాయి ఎవ్వరి ఎవ్వరి ఎవరి పైసా, ఒక్కొక్క రూపాయి విలువ యేసన్న గారికి తెలుసు. ఎందుకంటే ఆయన కష్టంతో వచ్చాడు, శ్రమతో వచ్చాడు, ప్రయాసంతో వచ్చాడు కనుక ఆయన జీవితంలో ప్రతి రూపాయి విలువేనండి. అనవసరంగా ఎక్కడ రూపాయి వ్యర్థంగా ఖర్చు పెట్టేవాడు కాదు యేసన్న గారు. ఎందుకంటే ఆ శ్రమ, ఆ ప్రయాసం, ఆ కష్టం దైవజనులు యేసన్న గారికి తెలుసు. యేసన్న గారు అనేవాళ్ళు, ఏ ఈ డబ్బులు నా విశ్వాసుల రక్తం, ఇది వాళ్ళ రక్తం, వాళ్ళ చెమట, వాళ్ళ రక్తాన్ని చెమట రూపంలో దారపోసి ఈ డబ్బు నాకు తెచ్చిచ్చారు కనుక ఇది చాలా విలువైందని ఎంతో విలువగా ఆయన సేవ చేస్తూ వచ్చారు. ఆయన మనకు మాదిరి కాదంటారా ప్రియులారా? కనుక దేవుడు మనల్ని అందరినీ నిర్మించాలండి. ఎలా నిర్మించాలంటే శ్రమపడే మనస్సు మనకి ఇవ్వాలి, చేతులతో మనం కష్టపడాలి. మరి ఈరోజు మన పరిస్థితి ఏంటి? యేసన్న గారు కష్టపడి ఇన్ని సంఘాలు కట్టాడు కాబట్టి మేమందరం అన్ని సంఘాలు ఉన్నాం. ఒక్కొక్కరు కింద ఐదు సంఘాలు, ఆరు సంఘాలు, పది సంఘాలు. ఏది యేసన్న గారు కష్టపడ్డాడు కాబట్టి. ఆ రోజు నాకెందుకు నేను ఓన్లీ గోరంట్లో ఒకటి డెవలప్ చేసుకొని ఉంటే అది ఎలా ఉండుండేదో నాకు తెలియదు. సేవ అందరికీ సేవ ఇవ్వాలి, అందరూ సేవ చేయాలి, పిల్లలందరికీ సేవ కావాలని చెప్పి శ్రమపడి మందిరాలు కట్టి, స్థలాలు కొని, స్థలాలు కొని, పొలాలు కొని, మందిరాలు కట్టి, మందిరాలు కట్టి, మందిరాలు కట్టి ఈరోజు కొన్ని వేల మందికి సేవను అందించాడు పరిశుద్ధుడైన యేసన్న గారు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా.
అందుకే యేసన్న గారి యొక్క అనుభవాలు పుట్టి పుట్టుకుంటూ వచ్చిన పాటలు ఏంటంటే, నీ శ్రమలలో పాలొందుటయే నాకు దర్శనం. శ్రమపడే మనస్సును మనం దర్శనముగా పొంది శ్రమపడ. యాకోబుని దేవుడు ఎలా ఇశ్రాయేలుడుగా ఆయన నిర్మించాడు అని మనం చూస్తే, ఒకప్పుడు సోమరివాడు, ఒకప్పుడు అడ్డదారులు ఆశీర్వాదం పొందాలని తప్పుడు ఆలోచనతో కొనసాగించబడ్డాడు. దేవుడు తీసుకెళ్ళి ఇంచుమించు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు తర్ఫీతిస్తూ వచ్చాడు. శ్రమపడే మనసునిచ్చాడు, కష్టాలు కొలిమిలో పెట్టాడు, ఆకలి బాధ ఏంటో తెలిసేటట్లుగా చేశాడు, మంచుకు తడిచేటట్లుగా చేశాడు, ఎండకు ఎండేటట్లుగా చేశాడు. ప్రయోజనకరమైన పాత్రగా దేవుడు మార్చాడు అండి. ముందు శ్రమపడే మనస్సును మనకిస్తాడు, మన శ్రమకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు మనకిస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం గట్టిగా గట్టిగా, హల్లెలూయా.